రైతు సోదరులందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేటు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనం ఈ వీడియోలో అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ నిన్నటికంటే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాకు నలభై ఐదు వేల క్రేట్లు. ఇక ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో ధరలు చూసుకుంటే ఈ నెంబర్ వన్ ఐటాలు, జబర్దస్త్ ఐటాలన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఒక రకంగా ఉండే క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఈ పొడికాయలు ఇవన్నీ పది, ఇరవై, ముప్పై కూడా వేస్తున్నాయి. కొన్ని ఎన్నో సెలవులు పడుతున్నాయి. సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో నూట డెబ్బై రూపాయలు ఇప్పటి వరకు, one seventy rupees Anantapuram super top. ఇక యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ నూట యాభై రూపాయలు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి కలికిరిలో. ఇప్పటి వరకు నూట యాభై రూపాయలు అయితే కలికిరి పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.